రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా మారుమోగుతున్న గ్రూప్ 1 1:100 క్వాలిఫికేషన్ డిమాండ్ గురించి నిగ్గుదేల్చే నిజాలు. గ్రూప్ 1 గూడుపుటానులెన్నో. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో పోరాడుదాం సాధిద్దాం అనే ఉద్యమ భావనతో సాధించుకున్న తెలంగాణలో మొట్టమొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్కు ఆది నుంచి అవాంతరాలే, అనుమానాలే, అబాసుపాలే. తొలిసారిగా 2022వ సంవత్సరంలో 503 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ యువత అమితానందంతో, ఆత్మస్థైర్యంతో అహర్నిశలు శ్రమించి ప్రిలిమ్స్ పరీక్ష రాసింది. కొన్ని రోజుల తర్వాత ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. మెయిన్స్కి అర్హత సాధించామన్న సంబరాల్లో ఉండగా పిడుగులాంటి వార్త ఇటు ఉత్తీర్ణులను అటు గ్రూప్ 1 రాసిన మిగతా అభ్యర్థులను కలవరపరిచింది. కంచే చేను మేసిందన్న చందాన ఇంటి దొంగలే ఇంత దారుణం చేశారా అన్న వార్త తెలంగాణ వ్యాప్తంగా కోడై కూసింది. టీఎస్పీఎస్సిలో పనిచేసే ఉద్యోగులే పరీక్ష పేపర్ లీక్ చేసి అవినీతికి, అధర్మానికి ఆజ్యం పోసిండ్రు. తీగలాగితే డొంకంతా కదిలినట్లు ఈ లీకు భాగోతం రాష్ట్రానికే పరిమితం కాకుండా ఖండ ఖండాలకు వ్యాపించింది. తదనంతరం విచారణ జరిగి మళ్ళీ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణకు దారితీసింది. ఇక చేసేదేమి లేదు, అభ్యర్థులందరూ ప్రిలిమ్స్ పరీక్ష మళ్ళీ రాసిండ్రు. చావు తప్పి కన్నులొట్టబోయినప్పుడైనా సోయి ఉండాలనా? చేతులు కాలినాకైనా ఆకులు పట్టే ప్రయత్నమైనా చేయాలనా? అడుసు తొక్కినప్పుడో అబాసు పాలైనప్పుడో తేరుకోవాలనా? ఇవేమి పట్టవన్నట్లు దున్నపోతు మీద వానల టీఎస్పిఎస్సి మేలుకోలేదు, అభ్యర్థుల మేలుకోరలేదు. కోట్లకు కోట్లు అప్లికేషన్ ఫీజులు వసూలు చేసి పరీక్షలో రక్షణాత్మక చర్యలైన బయోమెట్రిక్, ఓఎంఆర్లో వివరాలు, హాల్ టికెట్లో అభ్యర్థుల వివరాలు తదితర అంశాలు విస్మరించి టీఎస్పిఎస్సి విధుల పట్ల నిర్లక్ష్యం వహించి అభ్యర్థులందరినీ విస్మయానికి గురిచేసింది. అభ్యర్థుల ఆవేదనను, రెండవసారి గ్రూప్ 1 ప్రిలిమ్స్ జరిగిన తీరుతెన్నులు, పూర్వపరాలు, లోపాలు, వాళ్ళు చేసిన పాపాలు అన్నీ ఎండగట్టి టీఎస్పిఎస్సికి మొట్టికాయలు వేసి తిరిగి మళ్ళీ పరీక్ష నిర్వహించాలి అని ఆదేశించడం జరిగింది. ఇక ఇంతలోనే టీఎస్పిఎస్సి చైర్మన్ మారిండు, బోర్డు మారింది. ఇక మారాల్సింది మా తలరాతలే అంటూ నిరుద్యోగులు అందరూ మమ్ము నడిపించే సరి అయిన అధినాయకుడు, మమ్ము కంటికి రెప్పలా కాచుకునే ప్రభుత్వం మేమే తెచ్చుకోవాలని చెప్పి పుస్తకాలు, హాస్టళ్ళు, గ్రంథాలయాలు అన్నీ పక్కన పెట్టి ఒకటే జెండా, ఒకటే ఎజెండా, కాంగ్రెస్ ప్రభుత్వమే మా అండా అంటూ ఊరూర, వాడవాడ, గడప గడప ఒక సైనికుల్లా, కాంగ్రెస్ పార్టీకి పరోక్ష కార్యకర్తల్లా, పార్టీ సభ్యుల్లా ఒక కర్తవ్య దీక్ష పూని కాంగ్రెస్కి అందలం ఎక్కించారు. హాస్టల్లో తమ కుర్చీని మడతపెట్టి అసెంబ్లీలో తమ ప్రియతమ నాయకుడికి కుర్చీ వేసి మహదానందం పొందాము. తను గెలిస్తే మేము గెలిచినంతగా అంబరాన్నంటే సంబరం పొందాము. నిరుద్యోగుల బాధలు ఇక తీరుతాయి ఈ కొలువైన కొత్త ప్రభుత్వంలో అని ఆశగా ఎదురు చూసాము. అనుకున్నట్లుగానే ముచ్చటగా మూడోసారి కొత్త నోటిఫికేషన్ రూపకంగా, కొత్త జీవో వేదికగా కొత్తగా పోస్టులను కలుపుకొని హంగు ఆర్భాటాలతో నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. రేవంతు అన్న తన వంతు ధర్మం న్యాయం చేస్తాడని ఆశపడ్డరు. ఏరిగోరు కట్టుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టు ఈ నోటిఫికేషన్ కూడా ఎన్నో అనుమానాల పుట్టగా ఆవిర్భవించింది. అసలు కథ ఇక్కడి నుండే మొదలైంది. రెండవసారి పరీక్ష నిర్వహణ లోపభూయిష్టంగా జరిగిందని భావించి రాష్ట్ర హైకోర్టు పరీక్ష మళ్ళీ నిర్వహించమన్నారు. కానీ పని కట్టుకొని కొత్త నోటిఫికేషన్ కానీ చెత్త కండిషన్స్ కానీ ఇవ్వమనలేదు. కోర్టు ఆదేశాలనే ధిక్కరించి రీ ఎగ్జామ్కి బదులుగా న్యూ ఎగ్జామ్ పెట్టడమే ప్రభుత్వం చేసిన మొదటి తప్పు. కొత్త నోటిఫికేషన్తో క్రెడిట్ కొడదామనుకున్నాడు, కానీ తిలా పాపం తలా పిడికడు అన్నట్లు గత ప్రభుత్వపు పొరపాట్లపై బలమైన నిర్మాణం చేశాడు. మెరిసేదంత కల్లా లోపలంతా డొల్లా అన్నట్లుగా మేడిపండు సాత్రంలా నిలిచింది ఈ నోటిఫికేషన్. బడుగు, బలహీన, దళిత, అణగారిన వర్గాలకు అండగా నిలిచిన జీవో 55 స్థానంలో జీవో 29ను దించిండు. రిజర్వేషన్ వర్గాలకు పెన్నిదిగా ఉంటుందని తీసుకువచ్చిన జీవో 29 సంపన్న వర్గాల సన్నిధిగా తయారవుతుందని ఎవరు ఊహించలేదు, ఊహకు అందలేదు. ఉన్నోడిని కొట్టి లేనోడికి పెట్టాలి అనే నానుడిని తిరగరాసి లేనోడిని కొట్టి ఉన్నోడికే పెట్టాలని భాష్యం చెప్పిండు మన సరికొత్త కథానాయకుడు.
ఓపెన్ మెరిట్ అని చెప్పి రిజర్వేషన్ కలిగిన సబ్బండ వర్గాలకు ఈ నూతన విధానంలో అధిక లాభం ఉంటుందని గప్పాలు కొట్టిండు. కానీ తీరా చూస్తే ఓపెన్లో కూడా రిజర్వేషన్ వర్గాల సంఖ్యను లెక్కబడితివి. భూతద్దంలో వెర్నియర్ కాలిపర్సుతో వెతికి వెతికి కొలిచి మరీ మా కేటగిరీ సంఖ్యలను ఓపెన్లోనే ఏరితివి. మమ్మల్ని ఎర్రి పువ్వులను చేస్తివి. మా రిజర్వేషన్లలో మార్కులలో టాప్ ఉన్నవాళ్ళు ఓపెన్ వారికి కాంపిటీషన్ ఇస్తారు అనుకున్నాం, కానీ మా వాళ్ళే మాకు కాంపిటీషన్ అవుతారని అనుకోలేదు స్వామి. కులంలో కుంపటి రగిలించినారు రెడ్డి గారు మీరు. మా కులంలో బలంగా ఎదిగినవాడు సంపన్న వర్గాలతో సమరం చేస్తారు అనుకున్నాం, కానీ మీరు మాపైయే కసితీరా ఉసిగొలుపుతారని ఊహించలేదు. మా చేతులు మా నెత్తి మీదనే పెట్టిండ్రు. ఓపెన్ కాంపిటీషన్లో ఆ మొత్తం కేటాయించబడ్డ సంఖ్యలో 50 మంది చొప్పున నిండినాక అక్కడి నుండి వివిధ రిజర్వేషన్ల ప్రాతిపదికన 1:50 మొదలు పెడితే అయిపోవు. కానీ ఉన్నోన్ని లేనోన్ని, బక్కోన్ని బలిసినోన్ని అందరినీ కట్టగట్టి ఒక్క మూటలో పెడితివి. మమ్మల్ని కష్టాల పాలు చేస్తివి. లేక లేక పుట్టిన బిడ్డను ఎంత అపురూపకంగా చూస్తామో రాక రాక వచ్చిన ఈ నోటిఫికేషన్ని అంతే అపురూపకంగా భావించినాం, మురిసినాం. కానీ ఏం లాభం? అంతా అగమ్యగోచరం, ఆగమాగం. రెండుసార్లు క్వాలిఫై అయిన వారిలో చాలామంది ఈ పరీక్షలో పరాజితులయ్యారు. ఒక్కసారి చదివితే 100 సార్లు చదివినట్లే, ఒక్కసారి గెలిస్తే 100 సార్లు గెలిచినట్టే అనే సినిమా డైలాగు ఈడ పనికిరాదు. రెండుసార్లు క్వాలిఫై అయినాక కూడా మళ్ళీ మూడోసారి రాసుడు అయితాందని నిరాశ, నిస్పృహ, నిస్తేజానికి లోనైన్లు. అయ్యా అవ్వల దగ్గర ఉన్న పైసలు రెండుసార్ల ప్రిపరేషన్లకు, బుక్కులకు, హాస్టళ్లకు, తిండికి, తికానకి అయిపోయాయి. అప్పులు అయినాయి, తిప్పలు రెట్టింపు అయినాయి. ఒకవైపు కాలిన డొక్కలు, మరోవైపు ఒడవని బుక్కులు, అలిసిన బతుకులపై అందనంత అదనపు బరువులు, బాధ్యతలు. పాకెట్ మనీకై పాల ప్యాకెట్లు వేసిన సోదరులెందరో, గ్రూప్ 1 పేపర్ రాసుడుకు ఇంటింటా పేపర్లు వేసిన తమ్ముళ్ళు ఎందరో, అత్తింటి వారికి సేవ చేసి భర్త పిల్లలను సాగనంపి మిగిలిన సమయంలో మింగుడు పడని సబ్జెక్టును చదివిన నారీమణులు ఎందరో. ఉన్న ఉద్యోగం, చిన్న ఉద్యోగం నుండి పెద్ద ఉద్యోగం కొట్టాలని చూసిన చిరుద్యోగులు ఎందరో. ఒకవైపు దారిద్ర్యం, మరొక వైపు పరీక్షల సాగదీతల దరిద్రం. ఇన్నింటి నడుమ ఇవన్నీ చూస్తూ చేస్తూ మోస్తూ చదవాలన్నా సన్నద్ధం కావాలన్నా సగటు జీవికి ఇబ్బందికరమే. ఇప్పుడు పాస్ అయినోడో లేకుంటే ఇంకిత జ్ఞానం లేని మనుషులు అంటారు, ఇంతకుముందు క్వాలిఫై అయితే ఇప్పుడు ఎందుకు పాస్ కాలే అని. పైన పేర్కొన్నవన్నీ సాధక బాధకలే. ఇప్పుడు క్వాలిఫై అయినోడిని మళ్ళీ పడితే, మళ్ళీ ఇంకోసారి పరీక్ష పెడితే క్వాలిఫై అవుతాడా? ఒక ఐఏఎస్నో ఐపీఎస్నో తీసుకువచ్చి మళ్ళీ పరీక్ష పెడితే పాస్ అవుతాడా? అయినా కానీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి చదివితే ఆఖరికి మిగిలినది శూన్యం. ఈ నోటిఫికేషన్పై ఎన్నో అనుమానాలు, సందేహాలు. అప్లికేషన్ గడువు తేదీ అయిపోయినాక 2 రోజుల్లో దాదాపు 1,50,000 అభ్యర్థులు అప్లై చేసుకున్నారంటే అందులో ఆంతర్యం ఏమిటో, మర్మం ఏమిటో. ఆ అభ్యర్థులు జీవో 29 నుంచి ఉద్భవించిన తెలంగాణ ఉద్యమ నిరుద్యోగుల, లేకుంటే పరాయి రాష్ట్రం నుండి పని కట్టుకుని అప్లై చేసిన అభ్యర్థుల? అసలు పోస్టులు ఎవరు పెంచమన్నారు ఆ సమయంలో? నిరుద్యోగులు ఏమైనా మంకుపట్టు పట్టి ధర్నాలు, రాస్తారోకలు, నిరాహార దీక్షలు చేసిండ్లా పెంచమని? మరి ఇప్పుడేమో పోస్టులు పెంచమంటే, లేకుంటే గ్రూప్ 2 డిఎస్సి వాయిదా అంటే వేస్తలేవు. దిక్కులు పెక్కటెల్లా మొత్తుకున్న పెడచెవిన పెడతాను. అసలు గ్రూప్ 1 గురించి గౌరవ హైకోర్టు ఎగ్జామ్ మరల నిర్వహించమని ఆదేశిస్తే తమరు మాత్రం కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ముష్టి 60 పోస్టులు పెంచి ఇచ్చిన గడువును పొడిగించి 1,50,000 మందిని మందలో ఎందుకు కలిపినవు? మరి ఇవే 1,50,000 మంది కొత్త వారిని తీసుకునే బదులు నిరుద్యోగులు ఏకగ్రీవంగా ముక్త కంఠంతో అడిగిన 1:100 అమలు చేస్తే తప్పేముంది? మహా అంటే మరో 28,150 మంది క్వాలిఫై అవుదురు కావచ్చు. ఇప్పుడేమైంది? 1,50,000 మందిని తెర మీదకి తెచ్చి తెర వెనుక ఎన్ని బాగోతాలు, చీకటి కోణాలు చేస్తానో మరి. ఒక సెంటర్లో ఇన్విజిలేటర్ అత్యుత్సాహం చూపి అర్ధగంట ముందే టైం అయిపోయిందని చెబితే ఆగమాగంగా గుండాలు చుట్టి ఆ తర్వాత అసలు విషయం తెలుసుకొని గుండెలు బాదుకున్న అభ్యర్థుల పరిస్థితి ఏం కావాలి? గడియారాలు రూములో పెట్టని మీ తప్ప, గడియారం ఉండి టైం తప్పు చెప్పిన ఇన్విజిలేటర్దా? అపరాధం ఎవరిది? అవకాశం ఎవరు కోల్పోయిండ్రు? ఇంకొక సెంటర్లో ఒక్క రూమ్లోకి వెళ్ళి వరుసగా ఐదారుగురు క్వాలిఫై అంటే పరీక్షలు సవ్యంగా జరిగినట్లేనా? అక్రమాలకు ఆమ్యామ్యాలకు చోటు లేనట్లేనా? ప్రశ్నాపత్రంలో దొరలిన తప్పులను ఎక్కడ కప్పి ఉంచిండ్లు? సరిచేసే సమయం లేదా? సరి అయిన వనరులు లేవా? లేదంటే సర్కారు మొద్దు నిద్రపోతుందా? ఒక్క మార్కు కూడా శాసిస్తున్న తరుణంలో తప్పుడు సమాధానాలే సరి అయినవంటూ మసిబూసి మారేడుకాయ ఎందుకు చేసిండ్లు? సరిదిద్దే ప్రయత్నం ఎందుకు చేయలే? చేయరాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాటలు, పాలక వర్గంలో ఉన్నప్పుడు మరొక మాటలా? 1:100పై బట్టి మాటలన్నీ వట్టి మాటలేనా? దళిత ఉప ముఖ్యమంత్రి దళిత గూర్చి, బలహీన వర్గాల గూర్చి అసెంబ్లీ సాక్షిగా అడిగినవి, ప్రభుత్వాన్ని కడిగినవి అక్షరాల అసత్యాలైనా? ఆచరణ సాధ్యం కానివేనా? గొంతెత్తుకొని అరిచింది గొంతెమ్మ కోరికనేనా అది? 14 ఏండ్లు వనవాసం గడిపిన రాముడు 14 ఏండ్లుగా నిరీక్షించిన నిరుద్యోగులం ఒక తీరే అయినాం. రామరాజ్యంలో అయిన కష్టాలు పోయినాయి కానీ మన స్వరాష్ట్రంలో మాత్రం నిరుద్యోగుల కష్టాలు కట్టలు కట్టలుగా పేరుకుపోయినాయి. నేతలు మారుతాను కానీ మా రాతలు మారతలేవు, తలరాతలు మారతలేవు, మా రాసుడు మారతలేవు. తప్పులు మీరు చేస్తాన్లు, తిప్పలు మమ్మల్ని పెడతాన్లు. ఒక్క సీటు ఖాళీ అయితే 6 నెలల్లోనే ఆగమేఘాల మీద ఎలక్షన్లు పెట్టి రాజకీయ అభ్యర్థులకు ఉద్యోగం ఇస్తాన్లు. మరి మా లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మమ్మల్ని ఎందుకు 6 గాలాలు ఆగమాగం చేస్తాన్లు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి కానివ్వండి, ఇతర రాజకీయ నాయకులకు, వీళ్లకు భజన చేసే బోధన చేసే మేధావులకు న్యాయంగా, సహేతుకంగా, ధర్మంగా తోచిన 1:100 ప్రతిపాదన ఇప్పుడు ఎందుకు అధర్మం అవుతుంది, అన్యాయం అవుతుంది, అసంబద్ధం అవుతుంది? మీరు మారిన్లా, లేకుంటే మీ డిమాండ్ మారిందా? దేశ అత్యున్నత పరీక్షా వ్యవస్థ అయిన సివిల్స్ యూపీఎస్సిలోనే దళిత అణగారిన బలహీన వర్గాలకు రిజర్వేషన్లు వాటిస్తున్నారు, ఆ రిజర్వేషన్లను కాపాడుతున్నారు. మరి ఈ కాంట్రవర్షియల్ జీవో 29 అంత సమర్థనీయమే అయితే రాహుల్ గాంధీ గారికి చెప్పి దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేయించకపోయిండ్రు. ఇది కాంట్రవర్షియల్ జీవోనా లేకుంటే కమర్షియల్ జీవోనా? ఎలక్షన్ల ముందు ఏకంగా రాహుల్ గాంధీ గారిని రంగంలోకి దించి నిరుద్యోగులపైన ఎనలేని ప్రేమ, అభిమానం, ఆప్యాయత, నవరసాలు చూపి ఆస్కారు లెవెల్లో సార్ గారు మీరు సర్కారు రావడానికి ఎన్ని వరాలు కురిపించిండ్రు. మీకు ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, కానీ మాకు ఎన్నో కలల మహా ఫెస్ట్ ఈ ఉద్యోగాల జాతర. మీ రాజకీయ గురువు గారు పాలించే పక్క రాష్ట్రంలో కూడా గ్రూప్ 2 విషయంలో 1:12గా ఉన్న అంశాన్ని అభ్యర్థుల అభ్యర్థన మేరకు అవకాశాలు సరి అయిన వ్యక్తులకు అందాలి అనే సదుద్దేశంతో ఆచరించిన 1:100 అనేది మరి అక్కడ వాళ్ళు చేసిన అన్యాయమా? ఆ రాష్ట్రంలో ఒప్పు అవుతుంది, మన రాష్ట్రంలో తప్పు అవుతుందా? ఈ మధ్య మీ మాటల్లో 1:100 చేస్తే లీగల్గా ప్రాబ్లం వస్తుందని చెప్పి తప్పించుకుంటాను. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ఇల్లీగల్ లీగల్ ఎట్లయింది? ఈ డిమాండ్కే పక్షవాతం వచ్చింది కాబోలు. అయినా కోర్టుకు ఎవరైనా కోవట్లు ఉంటారా? ఏది చెప్తే అది నమ్మడానికి? న్యాయం ఉంటే బరాబర్ సమర్థిస్తుంది. అయినా ప్రభుత్వానికే, టీఎస్పీఎస్సి పెద్దల విచక్షణకే ఈ సున్నితాంశాన్ని వదిలేసింది కదా హైకోర్టు. అప్లికేషన్లు పెంచినప్పుడు రాని లీగల్ ఇష్యూస్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాని లీగల్ ఇష్యూస్ 1:100 తీస్తేనే వస్తున్నాయా? నిరుద్యోగులు ఏమైనా అడగరాంది అడుగుతాన్లా? ఉద్యోగం అడుగుతాన్లా? కేవలం ఉద్యోగానికై రాసుకోవడానికి అవకాశం మాత్రమే అడుగుతాను కదా. ఒక్క పోస్టుకు 50 మందిని ఎంపిక చేసినా, 100 మందిని సెలెక్ట్ చేసినా పోస్టులు మారుతానాయా? రోస్టర్లు మారుతానాయా? అయ్యా అవ్వల ముందర ఓడిపోయిన వాడిపోయిన ముఖాలు ఊహించలేక నిరుద్యోగులు సావడానికైనా సాహసిస్తాను. వీళ్ళేమైనా ఆకాశం అడుగుతాన్లా? అంది వచ్చే అందరికీ నచ్చే అవకాశమే కదా అడిగేది. ప్రజాప్రభుత్వం, యువ వికాసం, అభయహస్తాలు అనే భావజాలంతో పాలనలోకి వచ్చిన మీరు మా నిరుద్యోగులపై ఈ మధ్య అనుచిత వ్యాఖ్యలు చేస్తాను. చదవని బ్యాచ్, చదువురాని బ్యాచ్, సన్నాసి బ్యాచ్ అని మాకు బిరుదులు ఇస్తాను.
నోటికాడ బుక్క పోతాంటే బుక్కులు పట్టుకొని ఎట్లా కూర్చుంటాం సార్? అన్యాయం జరుగుతున్నప్పుడు అన్నీ మూసుకొని ఎట్లా గమ్మునుంటాం? అయినా మా సన్నాసి బ్యాచే కదా మీకు సన్నాయి నొక్కులు నొక్కి ఎలక్షన్లో మిమ్మల్ని గెలిపించుకొని మిమ్మల్ని మాకు ముఖ్యమంత్రి చేసుకున్నాం. మా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయినలు. మీ రాజకీయ చదరంగంలో మేము పావులుగా తోడ్పడితే పాములుగా మారి మీరు బుసగొట్టబట్టే విషం చిమ్మబట్టే. కోచింగ్ సెంటర్ల స్కామ్ లాంటివి, మరి ఆ సెంటర్ స్కామర్ని సంఖలో ఎందుకు పెట్టుకున్నావు? ఆ స్కామర్లు ఇప్పుడు నీ స్కామ్లో స్కీమ్లో భాగమైనలా? ఉద్యమం గురించి మీకు కొత్తగా పరిచయం చేయనవసరం లేదు. ఏ డిమాండ్తో అన్యాయానికి గురి అయినప్పుడో, నిర్లక్ష్యానికి గురైనప్పుడో, పరిష్కృతం కానప్పుడో ఉద్యమాలు ఉధృతమవుతాయని మీకు తెలియదా? పెద్దన్నగా, పేదల పెన్నిదిగా, నిరుద్యోగులకు భరోసాగా, బాసటగా నిలవాల్సింది మీరే కదా. అడగందే అమ్మైనా అన్నం పెట్టది. మరి మీరు ఇంతమంది అడిగినా, పొర్లు దండాలు పెట్టినా, ఆమరణ నిరాహార దీక్షలు చేసినా ఎందుకు స్పందిస్తలేరు? ఏరు దాటినాక బోడమల్లన్న కథలా ఉంది మీ వ్యవహారం. నిరుద్యోగుల ఎజెండా అండతో మీ కాంగ్రెస్ జెండా తెలంగాణలో రెపరెపలాడిన విషయము విస్మరిస్తున్నారు సార్. మీరు మనసు పెట్టి ఆలోచించండి మరోమారు ఓ సారు. ఈ గ్రూప్ 1 సమస్యకు రెండే రెండు పరిష్కార మార్గాలు. ఒకటి, మొదటిసారి క్వాలిఫై అయిన అభ్యర్థులను రెండవసారి పరీక్ష రాసిన అభ్యర్థుల 1:50 జాబితా ప్రకటించి క్వాలిఫై అయిన అభ్యర్థులను, మూడవసారి ఇప్పుడు క్వాలిఫై అయిన అభ్యర్థులను, అంటే ఈ మూడు సందర్భాల్లో కూడా క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థిని మెయిన్స్ రాసేలా తుది జాబితా ప్రకటించండి. ఇక్కడ కొంపలు మునిగే సంఖ్య ఏమి రాదు భయపడడానికి. ఈ మూడింట్లో క్వాలిఫై అయిన వారు కామన్గా చాలామంది ఉంటారు. మిగిలిన వారు కూడా దేవుడి రూపంలో మీరు తమకు మరొక అవకాశం ఇచ్చిందని భావిస్తారు. ఇక్కడ ఉద్యోగం ఏమి ఇవ్వట్లే కదా, కేవలం మెయిన్స్ రాసుకోవడానికి అవకాశం మాత్రమే ఇస్తాను. అంతేకాకుండా ప్రభుత్వం చేసిన తప్పుకు మీరు ప్రాయశ్చిత్తం చేసుకున్న వారు అవుతారు, మీ తప్పును సరిదిద్దుకున్న వాళ్ళు అవుతారు. నిరుద్యోగుల తిప్పలు కనుమరుగవుతాయి, మా అవకాశాలు మెరుగవుతాయి. రెండుసార్లు క్వాలిఫై అయ్యి మూడోసారి కాని వారికి మీరు పునర్బలం ఇచ్చినట్లు పునర్జన్మ ఇచ్చిన వారు అవుతారు. క్వాలిఫై మాత్రమే చేస్తున్నారు ఇక్కడ, కానీ క్వాలిటీ పేపర్లు మెయిన్స్లో ఎలాగో ఉంటాయి కదా. కాబట్టి 1:100 అనేది కూడా రెండవ పరిష్కార మార్గంగా కూడా చూడండి. అంటే ప్రస్తుత నోటిఫికేషన్లో 1:100 పద్ధతిలో రిజర్వేషన్ల పరంగా క్వాలిఫై అయిన అభ్యర్థులను మెయిన్స్ రాసే అవకాశం ఇవ్వాలి. అంటే ఈ విధంగా మనము సమస్యను పరిష్కారం కూడా చేసుకున్న వాళ్ళు అవుతాము. అవకాశాలు మాత్రమే మీరు కల్పించండి మెయిన్స్ రాసుకోవడానికి.